మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
భారత్ మాతా కీ జై. మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే
భారత్ మాతా.
జై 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 మాతా.
భారత్, భారత్, భారత్ మాతా. మాతా కీ జై. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం.
నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో హర్ ఘర్ tiranga, ప్రతి ఇంటిపై jatiya jenda. ఆగస్టు 13 నుండి 15 వరకు మన ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేసే త్రివర్ణ పతాకాన్ని గౌరవించుకుందాం అని పిలుపునిచ్చిన మోదీ గారి అనుసరణీయంగా మనం ఈ 3 రోజులు అంటే 13, 14, 15 ఈ 3 రోజులు జాతీయ జెండాను గౌరవించే దిశగా, ప్రదర్శన చేసే దిశగా కార్యక్రమాలు చేపట్టమని మన ప్రధాని మోదీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు రాజంపేటలో బీజేపీ ఆధ్వర్యంలో మరియు మన్నూరు స్కూల్ టీచర్స్ వారి ఆధ్వర్యంలో tiranga rally ప్రదర్శన జరుగుతుంది. సో ఇందులో భాగంగా వారు ఏం మాట్లాడినారు అనేది మనం తర్వాత చూద్దాం. tiranga అంటే జెండా, jatiya jenda rally ప్రదర్శన, jatiya jenda ప్రదర్శన ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో, ప్రతి గ్రామం నందు, ప్రతి టౌన్లో, ప్రతి స్టేట్లో 100% జరిగి తీరాలి, జరుగుతుంది కూడా. సో అదే మన రాజంపేటలో ఇప్పుడు ప్రదర్శన స్టార్ట్ అయింది ఈరోజే. ఈరోజు ఇంక రేపు మొన్నాడు స్కూల్, మిగతా స్కూల్ వాళ్ళు కూడా ప్రదర్శనలో ఉంటారు. అయితే జెండాను కనుగొన్నది ఎవరు? చాలామందికి తెలిసే ఉంటుంది. భారతదేశ జాతీయ జెండాను 1921లో పింగళి వెంకయ్య గారు రూపొందించారు. ఇది కుంకుమ పువ్వు రంగుతో, తెలుపు రంగుతో, ఆకుపచ్చ రంగులతో కూడిన త్రివర్ణ పతాకం. మధ్యలో అశోక చక్రం ఉంటుంది. ఇది బ్లూ రంగులో ఉంటుంది. jatiya jenda 22 జూలై 1947న ఆమోదించబడింది. ఇది ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా ప్రకారం 3.2 3:2 కారక నిష్పత్తిలో రూపొందించబడింది. అయితే ఫ్రెండ్స్, ప్రైవేట్, పబ్లిక్, ప్రభుత్వ సంస్థలపై jatiya jenda ఎగురవేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని మనం ప్రకారం పగలు రాత్రి కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయవచ్చు.
కానీ 2022 జూలై 20 నాటి సవరణ తెలుసుకుందాం.
jatiya jenda ఏ పరిమాణంలోనైనా ఉండొచ్చు, కానీ అది దీర్ఘ చతురస్రాకారంలో పొడవు వెడల్పుల నిష్పత్తి 3:2గా ఉండాలి. జాతీయ జెండాను గౌరవనీయ ప్రదేశంలోనే ఎగురవేయాలి. జెండాలోని కాషాయం భాగం ఖచ్చితంగా పైన ఉండాలి. జాతీయ పతాక తలకిందులుగా జెండాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎగురవేయవద్దు.
దాన్ని పాలిస్టర్, కాటన్, ఉన్ని.
సిల్క్, ఖాదీ వస్త్రాలతో రూపొందించవచ్చు.
చేతితోనూ మిషన్తోనూ జెండాను తయారు చేయవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలకు చెందిన సభ్యులు, విద్యా సంస్థలు అన్ని రోజుల్లోనూ జాతీయ జెండాను ఎగురవేయచ్చు. జాతీయ జెండా గౌరవానికి భంగం వాటిల్లేలా ప్రవర్తించకూడదు. అంటే ఇంతకుముందు ఉదయం నుంచి సాయంత్రం వరకు జాతీయ జెండాను ఎగిరేసేవారు. అలాగే చిరిగిపోయిన, పాడైపోయిన, వెలిసిపోయిన జాతీయ జెండాను ఎగురవేయవద్దు. త్రివర్ణ పతాకాన్ని మరే ఇతర అవసరాల కోసం ఉపయోగించకూడదు. సో అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇది భారతదేశ జాతీయ జెండా కాబట్టే దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం మనం ఫాలో అవుతే మన జాతీయ జెండాను మనం గౌరవించడమే కాకుండా ఇతర దేశీయులకు మన యొక్క జాతీయ జెండా గౌరవాన్ని ఎలా ప్రదర్శన చేస్తున్నామో వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పొచ్చేది ఏమిటంటే నా సబ్స్క్రైబర్స్ అందరికీ అడ్వాన్స్ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. So మీ ఇంటిపైన కూడా జాతీయ జెండాను ఎగురవేస్తారని నమ్ముతూ జై హింద్.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. భారత్ మాతా కీ జై.
ఒక్క నిమిషం.
ఎందుకులేరా? అవునా? ఓకేరా, బాయ్ రా.
ఏంద్ర మళ్ళీ అడిగిపోతారా?
తిరుక్కో.
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అందరికీ నమస్కారం. భారత స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి ఇంటిపైన jatiya jenda, మూవెన్నెల jenda ఎగరవేయాలనే ఉద్దేశంతో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ tiranga ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నేడు rajampeta పురవీధుల గుండా ఈ 100 అడుగుల జాతీయ జెండాను చేతబూని ప్రతి ఒక్కరిలో జాతీయ భావాలు నింపాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటిపైన ఈ 3 రోజులు jatiya jenda ఎగరవేసి సెల్ఫీ తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మీ సోషల్ మీడియా స్టేటస్లో కానీ, అలాగే హర్ ఘర్ ఘర్ tiranga యాప్లోకి వెళ్ళి మీ యొక్క ఫోటోను అప్లోడ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దేశం కోసం ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగం చేసుకున్నారు. వారందరి త్యాగ ఫలితమే నేడు మనకి స్వతంత్రం.
సిద్ధించింది. ఆ స్వతంత్ర ఫలాలు మనందరం అనుభవిస్తున్నామంటే ఈరోజు వారందరినీ స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తున్నాం. జై హింద్.
జై
భారత్
మాతరం, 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 మాతరం.
వందే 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 దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆయన ఆశయం మేరకు మన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను, 3 అడుగుల జెండాను, జాతీయ జెండాను ప్రతి ఒక్కరి ఇంటి మీద ఎగురవేయాలని ఆశిస్తూ అందరికీ ఈ జెండాను పురస్కరించుకునే ప్రధాన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది.
ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే మన దేశ స్వతంత్రం. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ శాంతియుతంగా జీవించాలి. ఒకరికొకరు మద్దతుగా ఈ దేశాన్ని పేరే ప్రపంచంలో ఇన్నోవేటివ్గా చేయాలి. ఈ దేశానికి స్వతంత్రించిన ప్రతి ఈ వీరుడికి మా వందనాలు. వాళ్ళ అడుగుజాడలు నడుస్తాం. ఈ దేశం కోసం మా ప్రాణమైన ఇస్తాం. మా భారత్ మాతాకి
జై.
సందర్భముగా యావత్ భారతదేశంలోని ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ యొక్క త్రిరంగ జెండాను 100 అడుగుల జెండాను మొత్తము rajampeta టౌన్లో rally చేయడం జరిగింది. ర్యాలీలో పాల్గొన్నటువంటి హిందూ బంధు మన భారతీయులందరికీ కూడా ధన్యవాదములు, అందరికీ కూడా శుభాకాంక్షలు.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని మన యువమోర్చా నాయకుడు రమేష్ నాయుడు గారు ప్రతి సంవత్సరం ఈ విధంగా ఇంతకు ముందు కూడా ప్రతి సంవత్సరం rajampeta పురవీధులందరికీ స్వాతంత్ర దినోత్సవం గురించి తెలపడానికి కోసం ఈ 100 అడుగుల జెండాను గత 10 సంవత్సరాల నుంచి కూడా పురవీధుల్లో తిప్పుతూ ఈ అనూహ్యమైన కార్యానికి ఇంతమంది జనవాహిని రావడం, ఇది మన స్వాతంత్రం గురించి తెలుసుకోవడము, అందరికీ ఇది ఏందనేది కొందరికి తెలియకపోయినా తెలియజెప్పడానికే ఈ 100 అడుగుల స్వాతంత్ర దినోత్సవ జెండా పురస్కరించుకుని ముందుగా ఈ పని చేయడం జరుగుతుంది. జై.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి పైన తమ తమ ఇండ్లపైన జాతీయ పతాకాన్ని ఎగురవేసి సెల్యూట్ చేసి జాతీయ గీతాన్ని ఆలపించాలని shashank creations తరపున కోరుకుంటున్నాను. Please like, share, comment and subscribe. Friends, support ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you friends.